Hi friends, welcome to Madhurima Boutique. అన్ని ప్యాటర్న్స్, వర్క్స్, డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయండి. ఇది చూడండి, కంప్యూటర్ వర్క్ అయినా కూడా సెల్ఫే అండి. శారీ మొత్తం సిల్వర్ తప్ప ఏది లేదు శారీలో. ఇలా డిఫరెంట్గా వర్క్ చేసాం చూడు. నెక్ వచ్చేసి హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ బార్డర్ పైన కూడా వర్క్ చాలా బాగా కనిపిస్తుంది చూడండి. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగా వచ్చేసింది. క్రాస్ లైన్స్ చూడండి, ఇలా క్రాస్ వచ్చేస్తాయి. ట్యాజిల్స్ కూడా మనం వర్కే చేసాం చూడండి. కంప్యూటర్లో కూడా ఈ సిస్టమ్ ఉందండి, కావాలనుకుంటే మనం ఇలా కూడా వర్క్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ షేప్ వచ్చేసి ఇలా స్ట్రైట్ వచ్చి స్టడీ స్టార్ రౌండ్ వస్తుంది. కప్స్ అండి, ప్యాడ్స్ వచ్చేసాయి. ఫ్రంట్ బ్యాక్ చూడండి, ఇలా నెక్ షేప్ ఇచ్చేసాం. ట్యాజిల్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఎల్బో హ్యాండ్ ఇచ్చాము. నెక్ ఫ్రంట్ షేప్ ఇలా, బ్యాక్ వచ్చేసి ఇలా టెంపుల్ షేప్ వచ్చేసింది. ఎల్బో హ్యాండ్ ఇచ్చేసి చిన్నగా ఇలా స్కాలప్తో పైన వచ్చి బఫ్. ఇది కూడా మనం చూడండి, బోట్ నెక్ బ్యాక్ వచ్చేసి ఇలా నెక్ షేప్ చూడండి, ఇలా డిఫరెంట్ షేప్ వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ డిఫరెంట్ షేప్ ఇచ్చేసాము. ఎల్బో హ్యాండ్ వచ్చేసింది. ఇది కూడా మనం టోటల్ స్కాలప్తో వచ్చేసింది చూడండి. టోటల్ మనము అంత జరిదోసనే యూజ్ చేసాము. ఫినిషింగ్ చూడండి చాలా బాగా వచ్చేసింది. బ్యాక్ మొత్తం ఇలా చేసాము. హ్యాండ్స్లో కూడా టోటల్ మన స్కాలప్తో ఆల్ ఓవర్ బుటీ వచ్చేసింది. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ ఇచ్చాము చూడండి. విమలా మేడం ఇంతకుముందు కూడా మనకు ఆర్డర్ ఇచ్చారు. ఈ ఫ్యాబ్రిక్ మన దగ్గరే తీసుకున్నారు చూడండి. ఫ్రంట్ నెక్ ఇలా స్కాలప్తో చిన్న హోల్ ఇచ్చేసి ఇక్కడ మోతీ యాడ్ చేసాము. అలాగా కీ హోల్ జిబ్ వచ్చేస్తుందండి. ఇక్కడ బటన్ సిస్టము. హ్యాండ్స్ చూడండి, ఇలా బఫ్ ఇచ్చేసి మనకు బార్డర్కి ఇలా స్కాలప్ ఇచ్చేసాం. చాలా డిఫరెంట్గా ఉందండి. కూడా మేడం వాళ్ళు మన దగ్గరే తీసుకున్నారు ఫ్యాబ్రిక్. నెక్ షేప్ ఇలా బ్యాక్ వచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసి ట్యాజిల్స్ ఇచ్చేసాం చూడండి. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్కి చిన్న బఫ్. శారీ చూడండి, మనకు మొత్తం ఇక్కత్తు శారీ. బార్డర్ వచ్చేసి ఇలా ఎలిఫెంట్స్ వర్క్ వచ్చేసింది. మనము ఇలా క్రోసాలో చూడండి చిన్నగా ఇలా షేప్ అల్లేసి ఇక్కడ మనము ఒక బీడ్ యాడ్ చేసాం చూడండి చిన్నగా. చూడండి ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఈ శారీకి పళ్ళులో వచ్చేసి ఇక్కడ చూడండి మనకు ఇలా ఇక్కడ ఎలిఫెంట్ ఇలా మనకు ఫ్లవర్తో వచ్చేసింది ఎలిఫెంట్. సేమ్ ప్యాటర్న్ మనం హై నెక్లో హ్యాండ్ బార్డర్ ఒకటి ఇలా స్కాలప్ ఇచ్చేసి మనం టోటల్ బుటీ ఇచ్చేసాము. ఇది అర్జెంట్గా డెలివరీ నైట్ కల్లా అయిపోవాలండి, అందుకే టైం ఉండదనేసి ఇప్పుడే వీడియో చేస్తున్నా. ఫ్రంట్ కూడా ఇలా స్కాలప్తో వచ్చేసింది. బ్యాక్ పార్ట్ చూడండి, ఎలిఫెంట్ మనకు ఇక్కడ పళ్ళులో ఏది ఇచ్చాడో ఎలిఫెంట్ సేమ్ ప్యాటర్న్ మనం ఇక్కడ ఇచ్చేసాం. బ్యాక్ హై నెక్కే ఇలా టోటల్ స్కాలప్ వచ్చేసి ఇక్కడ మిడిల్లో మనము ఇలా ఎలిఫెంట్ ఇచ్చేసాం చూడండి. సో ఫ్రెండ్స్, మీకు కూడా మీ శారీలో ఏ డిజైన్ ఉందో ఆ డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? ఇలా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే ఫాలో మీ Madhurima Boutique.